రాజేష్ నాకు వచ్చేసినప్పుడు రాజేష్ వారానా నాకు ఆ చెప్పాడు త్రీ మంత్స్ ముందే చెప్పాను ఎన్ని కానీ నేను నమ్మలేదు నేను త్రీ మంత్స్ ముందు చెప్పినా నేను నమ్మలేదు మరి ఇదంతా అప్పుడు ఇది కానీ ఏ అని దానివల్ల ఆ డిజిటల్ పాజిటివ్ అవుతుంది లేదు అని టూ మంత్స్ చేస్తాను

గట్టూర్ కాలనీలో రాజేష్ పక్కలోనే ఉండేది కాయ యాప్లో దగ్గర దగ్గర వన్ క్రోర్ దాకా ఇన్వెస్ట్ చేశాము నేను మా ఫ్రెండ్స్ అందరూ కలిపి నా ఫ్రెండ్స్ అంతా మొత్తము బెంగళూర పరమేరులో కొంతమంది చాలా తక్కువ మంది అయినారు మాక్సిమమ్ వచ్చి బెంగళూరులోనే వన్ క్రోర్ దాకా పెట్టున్నాము వన్ క్రోర్లో దగ్గర దగ్గర ఒక టెన్ ల్యాక్స్ దాకా రిటర్న్ వచ్చి ఉంటుంది టెన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ దాకా మాకు లాస్ అయింది త్రూ త్రూ రాజేష్ మా ఇంటి పక్కలోనే ఉండేది కాబట్టి రాజేష్ ద్వారా మూడు నెలలు ముందే చెప్పాను నా చెప్పినా కానీ నేను నమ్మలేదు ఎందుకంటే నేను ఎడ్యుకేటెడ్ నేను నమ్మలేదు టూ మంత్స్ నేను మానిటర్ చేశాను వస్తూ ఉండేది చూపించాడు అనమాట మళ్ళీ చూడండి నా మీరు ముందే చెప్పాను మీకు మీకు రాలేదు అని మీకు మీకు నమ్మకం లేదు కదా ఇప్పుడు చూపిస్తాను అని చూడండి అనేసింది నేను టూ మంత్స్ చూశాను అమౌంట్ బ్యాంకులో పడతా ఉండేది ఎవ్రీడే పడతా ఉంది సో అది నమ్మిన తర్వాత లాస్ట్ మంత్లో నేను వచ్చి పెట్టేసాను అనమాట ముందుగా పెట్టిన నాకు మంచి ఏదో లాభం వచ్చేది ఏదో ఇచ్చేదా ఇచ్చేవాడి వేదాలు మా ఫ్రెండ్స్ అంతా ఈ వన్ మంత్ అయిన తర్వాత నేను పెట్టింది ఆ లాస్ అయింది నా ఫ్రెండ్స్ కూడా లాస్ అయింది ఏదో మా ఫ్రెండ్స్కి ఆల్రెడీ నేను కొంచెం రికవర్ చేసేసి వచ్చాను ఇక్కడ రోజు మార్నింగ్ వచ్చింది బెంగళూరు నుంచి తొంత డబ్బులు నా డబ్బులు వచ్చేసి ఎందుకంటే నన్ను నేను డబ్బులు కాబట్టి నా డబ్బులు పేరు కొంచెం కొంచెం ఇచ్చేసి వచ్చాను మిగతా ఏదైనా రికవర్ అవుతుందేమో ఇక్కడికి వచ్చాను సార్ కోటి రూపాయలు ఎంత రికవర్ సార్ మీకు కోటి రూపాయల్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ అయింది సార్ పేమెంట్ ఏదో చేస్తాం సార్ ఆర్టీ చేసి చేసాము ముందుగా చెప్తే సేమ్ బ్యాంక్ అకౌంట్ ఆ డీటెయిల్స్ ఇచ్చిందండి మాకు ఆ పేర్లు ఉన్నాయి నా దగ్గర అకౌంట్ నెంబర్ కూడా ఉన్నాయి నేను కావాలంటే అకౌంట్ నెంబర్ కూడా ఇస్తాను మీకు సెవెన్ అకౌంట్ నెంబర్స్ ఉన్నాయి ఒక్కొక్క అకౌంట్కి నేను ఫైవ్ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ ఒక నాలుగు పంపిచ్చున్నాము టూ అండ్ హాఫ్ ల్యాక్స్ ఒకటి పంపించాను అది మొత్తం నా దగ్గర నెంబర్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి మీరు కావాలంటే విత్ బ్యాంక్ అడ్రస్ అంతా మొత్తం నేను అప్డేట్ చేసుకుని వచ్చాను ల్యాప్టాప్ లో ఉంది అంతా ఎక్కడ ఏ ఎక్కడ ఉండేది అనేసింది ఇప్పుడు వచ్చి ఇండోర్లో ఉంది మిగతా వచ్చింది ఉత్తరప్రదేశ్లో మధుర ఒకటి ఇంకా ఆగ్రా ఏదో ఎక్కడ ఒకటి డీటెయిల్స్ అంతా తమిళనాడు నుంచి ఒక బ్యాంక్ ఉంది అన్ని బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయి నా దగ్గర ఐ కెన్ ప్రొవైడ్ ఆల్ ద డీటెయిల్స్ ఈ స్కామ్లో రాజేష్ ఏమైనా సంపాదించుకున్నాడు హండ్రెడ్ పర్సెంట్ చేసుకుని ఉంటాడు కంపల్సరీ ఎందుకంటే హీజ్ స్టార్టింగ్ పాయింట్ నాకు ఇప్పుడు అర్థం కాలేదు సంపాదించుకోరు మేము అన్న ద్వారా మేము కూడా యాడ్ దాంట్లో డిఆప్ లోకి వచ్చినాము అది మీరు ఫస్ట్ చూసిన గమనించానని అంటున్నారు కదా ఆ అకౌంట్ లో పడ్డమంట అవును కాబట్టి ఎంత వర్క్ అయిందో అది అందులో స్టార్టింగ్ పాయింట్ అంతే అండి ఇప్పుడు ఇప్పుడు బాల సుబ్రమణ్యంనే నేను నేను ఏం చేశానంటే నెట్ లో ఎంక్వైరీ చేశాను బాల అంటే ఎవరు నాకు ఏం తెలిసింది ఆదిత్య ఆదిధ్య ఎండి అండ్ and మీకు మీ అకౌంట్స్ ఏሉ చూసుకొని చూస్తుంటారేమో మ్యూచువల్ ఫండ్ MB and CEO అనేసి వచ్చింది మళ్ళీ వాళ్ళు సైట్ వేరే ఒకటి ఇచ్చారు దాంట్లో చూస్తే ఆయన పేరు ఆయన ఉన్నాడు వాళ్ళతో కూడా ఇంకా వేరే వాళ్ళు అదే టెక్ మహేంద్ర వచ్చి రిటైర్డ్ అయిన అనమాట ఆయన పేరు ఏం పేరు ఏదో ఉండదు ఒక పేరు ఆయన కూడా ఆయన టెక్ మా ఫ్రెండ్ నాతో కూడా టెక్ మహేంద్ర పనిచేస్తాడు వాళ్ళు మా బాసు జస్ట్ ఫిఫ్టీన్ డేస్ ముందే రిటైర్డ్ అయినాడు ఇది కూడా ఉన్నాడు దీంట్లో అనేసి అని చెప్పారనమాట సో బాలసుబ్రహ్మణ్యము అలాంటి వాళ్ళంతా ఉన్నారు ఈ డేటా మీరు అనేసింది యుఎస్ అని చెప్తున్నారు అని ఒక మాకు అనిపించింది అనమాట ఇంట్లోంచి వస్తూ ఉంది అనేసింది ఆ దీనివల్ల మేము టెక్నిక్ ఫీల్డ్లో వల్ల వీళ్ళంతా ఉండాలని చెప్పేసి హైపైగా ఉండారు కదా వీళ్ళు నిజంగానే ఉంటుందో ప్లస్ టెక్నాలజీ వచ్చి ఏఐ అని చెప్పారనమాట దాని గురించి మాకు ఏదో కొంచెం అర్థం ఏదో మేము చేస్తాం మాకు తెలుసు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏమనేసి ఏం దాంట్లో చేయొచ్చు రియల్లీ వీ కెన్ డూ వండర్స్ బట్ అది రియల్గా ఇది అట్లా అనుకున్నామన్నమాట ఒకవేళ ఏమైనా వండర్గా నిజంగానే చేసిందే అలాంటి దీంట్లో ఫారెస్ట్లు అంట క్రిప్టోకరెన్సీ అంట బిట్కాయన్ అంట వాళ్ళు అలా అనమాట ఇలాంటి పెద్ద పెద్ద వరల్డ్లోకి నెంబర్ వన్ కంపెనీస్లో మేము ఇన్వెస్ట్ చేస్తాము ఆ కంపెనీస్లో వన్ పర్సెంట్ పెడితే మీకు ఖర్చు టెన్ పర్సెంట్ దేర్ ఆర్ కంపెనీస్ వాళ్ళు నిజంగానే మనకి అంత రిటర్న్స్ వస్తాయి వస్తాయి నిజంగానే వస్తాయి మేమేమనుకున్నాము నిజంగానే వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కదా నిజంగా ఆ విధంగా మానిటర్ చేస్తారు ఆ విధంగా మంచి కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసి మనకి లాభాలు చేస్తూ ఉన్నారేమో పూర్ పూర్ పీపుల్ అందరినీ మంచి ఇది బాగుపడతారని నేను అనుకున్నాను కానీ వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అని ఊరికే పేరు చెప్పేసింది అంత ఇట్లా ఇలాంటి డ్రామా చేస్తారని ఇప్పుడే తెలుసు రాజేష్ ముందు తెలుసు గురించి ఇప్పుడు చూసిన ఈ సైకిల్ చూసామంటే ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యతను ఇప్పుడు ఏం చెప్తున్నాడు ఇతను ఇందు ముందు ఫైవ్ మంత్స్ ముందు ఇది ఇది ఫైవ్ మంత్స్ సైకిల్ అని చెప్తున్నాడు చెప్తున్నాడు ఇట్స్ గేమ్ మనీ గేమ్ అని చెప్తున్నాడు జస్ట్ ఇట్ రన్ ఫర్ ఫైవ్ మంత్స్ అనేసింది అంటే ఫైవ్ మంత్స్ ముందు నువ్వు ఉన్నింటే ఉన్నింటే నీకు మంచి లాభాలు వస్తుంది ఫైవ్ మంత్స్ లాస్ట్లో ఎప్పుడు వస్తారో అప్పుడు లూజ్ మనీ లూజ్ అవుతుంది అని చెప్తున్నాడు సో ఇప్పుడే ఇప్పుడు మాకు అందరికీ అదే మెసేజ్ పంపిస్తున్నాడు సో లాస్ట్ కదా మనీ నేను డైరెక్ట్గా పింక్ చేసి మాట్లాడు బాస్ అంటే మాట్లాడి లేదు మెసేజ్ లోనే ఇట్లా చేసేదేమంటే యూ లాస్ మనీ రైట్ దట్ ఈస్ ఏం చేసే కాలేదు ఇఫ్ యూ వాంట్ టు అర్న్ యువర్ ఇంటెలిజెంట్ పర్సన్ యూ జాయిన్ అగైన్ అండ్ న్యూ యాప్ ఎందుకంటే ఈ యాప్ వచ్చి ఇంత ముందు దీనికి కూడా అదే విధంగా ముందు లాస్ అయిన స్టార్టింగ్ పాయింట్ దీనికి చెప్పో కొంచమైతే కావచ్చు కొంచెం అయితే కావచ్చు నేను అనుకుంటా ఉండేది ఎందుకంటే అతనికి స్టార్టింగ్ లో వచ్చింది బట్ ఫుల్ అయితే అవుతుంది అని నేను అనుకోవడం అతనికి ఫుల్ అమౌంట్ అయితే ఎవరు కాదు మన స్టార్టింగ్ పాయింట్ ఎవరు బాలసుబ్రహ్మణ్యం అంటున్నాడు రియల్ గా ఎక్కడున్నాడు ఏమీ అనేది మనకి అయితే తెలియదు ఆ స్టార్టింగ్ నుంచి రాజేష్ అతనితో చర్చలో ఉండేది కాబట్టి అతని ద్వారా అయితే మనము ఫర్దర్ లింక్ ముందరికి మూవ్ కావచ్చు ఎందుకంటే ఏ లింక్ అయినా స్టార్ట్ చేయని రాజేష్తో పోయి ఎండ్ అయిపోతా ఉంది ఆర్పీఎల్ అంటాము ఆర్పీఎల్ కూడా ఎక్కడికి ఎండ్ అవుతా ఉంది రాజేష్తో ఎండ్ ఉంది ఆర్పీఎల్ కూడా వాళ్ళ పైన ఉండేది రాజేష్ ఒక్కడే రాజేష్ తర్వాత ఎవరు వి విడు ఉన్న ఇఫ్ వి కెన్ ఫైండ్ అవుట్ ఎవరు అనేది అతన్ని మనము మనీ రికవర్ చేయచ్చు నాది ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లు అన్నీ ఉన్నాయి నా దగ్గర నేను ఉండేది ఇప్పుడు ఆ బ్యాంక్ ట్రాక్ చేస్తే ఎక్కడ ఉండదు అనేసింది తెలుస్తుంది యూపీలో ఉన్నాయి మధ్యప్రదేశ్లో ఉన్నాయి ఢిల్లీలో ఉన్నాయి అవంతా ఉన్నాయి ట్రాక్ చేసామంటే వీ కెన్ ఐడెంటిఫై ఎవరు అనేసింది ఎక్కడ పోయింది అమౌంట్ అనేసింది